హాయ్ అండి, ఈరోజు రెసిపీ వెజ్ sherva. చాలా బాగుంటుంది. తమిళనాడు సైడు ప్రతి ఒక్క హోటల్లో కూడా ఈ వెజ్ sherva ఉంటుంది. టిఫిన్ కి, చపాతీ, బరోటాకి, ఇడ్లీకి సూపర్ గా ఉంటది అనమాట. కొత్త బరోటాకి అయితే ఇంకా సూపర్ గా ఉంటది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో ఒకసారి చూడండి. దాని ముందుగా మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, సోంపు, శనగలు, అలాగే జీడిపప్పు ఒక 3-4 పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు ఇలా తుంచి వేసుకోండి. శనగలు అంటే అది పుట్నాల పప్పు అనమాట. తర్వాత నానబెట్టుకున్న గసగసాలని ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను అంతే. గసగసాలు కంపల్సరీ వేయండి, మిస్ చేయకుండా. ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసుకొని కొద్దిగా ఆవాలు వేసి చిటపడాని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఒకసారి బాగా మగ్గనివ్వాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత కరివేపాకు, ఒక 2-3 టమాటాలను సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. టమాటాలు కాస్త బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీ కారానికి తగ్గట్టు కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కాస్త బాగా మగ్గి అంతా ఆయిల్ కాస్త పైకి తేలుతున్నప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టి ఈ మసాలా పేస్ట్ ఇందులో వేసేసి బాగా ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉండాలన్నమాట. అడుగు పట్టకుండా. స్టవ్ ని మీడియంలో పెట్టేసుకోండి, హైలో పెట్టద్దు, అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా కలుపుతూనే ఉంటే మీకు చూడండి బాగా మసాలా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనకి వాటర్ తగ్గట్టు వేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు తీసుకొని మీకు ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకోండి, పులుసుకు తగ్గట్టు. ఇలా వేసేసుకొని ఈ స్టేజ్ లో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు సరిపడినంత వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ తర్వాత చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంటది అనమాట ఈ sherva. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వెజ్ లో ఏ విధంగా చేయాలంటే ఈ విధంగా చేయండి, సూపర్ గా ఉంటుంది. ఇడ్లీ, దోశకి, చపాతీకి, దేనికైనా టిఫిన్ లేకి చాలా బాగుంటది. మీకు ఈ వీడియో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీ లేకైతే చెప్పనవసరం లేదనమాట. ఎన్ని తింటున్నామో తెలియకుండా తింటారనమాట వచ్చిన గెస్ట్లు కూడా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for.